హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానండి. ఈ రోజైతే మా తోటలో చికెన్ కర్రీ పరోటా చేస్తా ఉన్నాను. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం పదండి. కట్లు పొయ్యి మీదే పొయ్యి వెలిగించి మట్టి పాత్ర అయితే పెట్టుకున్నానండి. అందులోకి తగినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. బిర్యానీ ఆకులు రెండు వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఆనియన్ టమోటా పేస్ట్ అండి వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ టమోటా పేస్ట్ అయితే మగ్గిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఉప్పు పసుపు కూడా వేసేసుకున్నానండి ఇందులోకే. ఇప్పుడు కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. బాగా కడిగి పెట్టుకున్నాను. చికెన్ వేసేసుకుందాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా పెద్దమ్మ వంటలు బాగా చేస్తుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి.
ఇప్పుడైతే కారం వేసుకుందామండి. ఒక్క స్పూన్ అయితే వేసాను. ఇది చెంగుబల్లో పండిన మిరపకాయలే కానీ గుంటూరు మిరపకాయ అంత ఘాటు ఉంది.
ఇప్పుడు స్టార్ట్ చేయి మళ్ళీ.
మసాలా పొడి టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. మసాలాలంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్లోకి తగిన నీళ్ళు అయితే పోసుకుందాము. మన కర్రీకి ఎంత అవసరమైతే అన్ని నీళ్ళు. నేనైతే ఒక హాఫ్ లీటర్ వేసుకున్నాను. ఇలా బాగా కలిపి అయితే మూత పెట్టి ఓ పది నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. చికెన్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి. మూత తీసి చూసేద్దాం. ఉడికొచ్చింది. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు ఇప్పుడే మన చెట్లో అయితే పెరుకొచ్చింది ఫ్రెష్ కరివేపాకు, నాటి కరివేపాకు, చికెన్ మసాలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే చికెన్ కర్రీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిందండి. మన చికెన్ కర్రీ చూద్దాం. చికెన్ కర్రీ రెడీ అండి. మంచి వాసన అయితే వచ్చేస్తుంది. Chicken curry ready.
ఓ.